సార్, నిన్న మొన్న కురిసిన అకాల వర్షానికి రాజధాని ప్రాంతం అంతా జలమయం అయిపోయింది. ఒక పక్క కృష్ణానది ఎలా ఉందో అట్లనే రాజధాని ప్రాంతం అంతా కూడా కృష్ణానదిలా మారిపోయిందని చెప్పి అయితే మాట్లాడుతున్నారు. పూర్తిగా రాజధానికి రాకపోకలు కూడా నిలిచిపోయాయని చెప్తున్నారు. ఏంటి వాస్తవం ఏంటి? ఒక రాజధాని రైతుగా ఏం చెప్తారు? ఎలా ఉంది అసలు ఇక్కడ?
ఇప్పుడు వాళ్ళు సాక్షాడు చెబుతున్నాడు, ఈశ్వర్ గారు కూడా చెబుతున్నట్టుగా రాత్రి మరి మునిగిపోయింది మొత్తం. మొత్తం మునిగిపోతే వర్కులు ఎక్కడ జరుగుతున్నాయి రా బాబు? మీరు ఏం మాట్లాడతారు? మీ సాక్షి పేపర్ వాడు గత 5 సంవత్సరాల నుంచి ఆడి ఆడి అబద్ధాలు ఆడి మీ పాడి కట్టుకొని మీ పచ్చి బద్దలు కట్టుకొని రాజధానిని ఇట్లా చేశారు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు మీ అబద్ధాలతోటి. మరి ఈశ్వర్గా ఇకనైనా తగ్గండి రా బాబు. మీరు ఎందుకు మీరు మాట్లాడేది? మా రాజధాని పరిధిలో ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడు నీళ్ళు. ఇదిగో ఇదే కొండరాజుపాలెం, నేను ఉంటున్నది కొండరాజుపాలెం రా బాబు. ఇది పల్ల ప్రాంతం మాకు. మా 29 గ్రామాల్లో ఇది పల్ల ప్రాంతం. మరి ఇక్కడే నీళ్లు లేవు ఈరోజు. మరి ఇక్కడ వర్కులు తాగుతున్నాయి, మొత్తం కడుతున్నారు వర్కులు. మరి మీరు ఎందుకు మాట్లాడతారా? దేనికి మాట్లాడతారు మీరు? మీరు కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి ఏమైనా తింటున్నారా? ఈశ్వర్గా నువ్వు ఎట్టయ్యావు అసలు? ఒక ఇలేకర్లాగా ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు రాత్రి నీ తింటున్నాను, అబ్బో నువ్వు ఏం సోకులు పడుతున్నావురా బాబు. నీ మాత్రం మాట్లాడేవాడు ఎవడు లేడు అనుకున్నావు ఏంది? నువ్వు బయటికి రారా, బయటకు వచ్చి మాట్లాడు. నీకు గతంలో కూడా చెప్పా, నీకు గతంలో ఎన్నోసార్లు చెప్పా, అరే బాబు అబద్ధాలు చెప్పమాకరా, నిజాలు మాట్లాడుతూ నేర్చుకోరా ఈశ్వర్గా అని చెప్పా. నువ్వు అసలు ఎప్పుడు నిజాలు మాట్లాడవు, అన్నీ అబద్ధాలే. చంద్రబాబు మీద పోతావు, దేనికి? చంద్రబాబు ఏం చేశాడు నిన్ను?
అసలు రాజధానిలో రాకపోకలు నిలిచిపోయేవి,
మా రాజధానిలో ఇప్పుడు కట్టింది హైకోర్టు కట్టింది కూడా అసలు మాకైతే వెనకటి నుంచి పల్ల ప్రాంతం అది. ఇవాళ అది కూడా మెరక. మా హైకోర్టు ఎక్కడ నిలిచిపోయాయి?
హైకోర్టుకి కూడా రాకపోకలు నిలిచిపోయాయని చెప్తున్నారు.
కార్లు ఎన్ని వస్తున్నాయి చూడండి, కార్లు వస్తున్నాయి, మనుషులు తిరుగుతున్నారు, మోటార్ సైకిళ్ళు తిరుగుతున్నాయి, బళ్ళు తిరుగుతున్నాయి, అన్నీ తిరుగుతున్నాయి. మా రాజధానిలో ఎక్కడా చుక్క నీరు లేదు. ఉంటే కృష్ణానదిలో ఉండే కట్టాదని, అంతేగాని మా రాజధానిలో ఎక్కడ ఒక చుక్క నీరు లేదు. ఏదైనా ఉంటే కాసిన కూసిన గోతుల్లో ఉంటాయి. వాళ్ళు చెప్పే అబద్ధాలండి.
అంటే వీడియోలు చూపిస్తున్నారు కదా, వీడియోలు కూడా వేస్తున్నారు కదా.
ఎవడేశాడు? సాక్షుడేగా. నా కొడుకులు ఈడియాలు వేసేది నాకు తెలుసు, ఎక్కడ ఈడియాలు వేస్తారో అవి తీసింది ఎక్కడో కూడా నాకు తెలుసు. చెప్పమంటారంటారా మీరు ఎక్కడ తీశారో వీడియోలో? ఎరా లాము జొన్నలగడ్డ ఆ ప్రాంతాల్లో ఈడియాలు తీశారా మీరు? అక్కడ ఉన్నాయి నీళ్లు. ఎట్టంటే కొండవీటి వాగు నుంచి వచ్చే నీళ్లు ఆ లాము చెరువులో నన్ను ఆ లాము పొలం మీద ఉంటాయి. బళ్ళు ఆ రకంగా బాధంటే మీకు కళ్ళు ఏమైనా పోయినాయి అంటారా? అక్కడ పుట్టోలు తీసి మీరు పేక్ పుట్టోలు తీసి పేక్ వ్యవహారాలు మాట్లాడుతున్నారు. మీకు నిజం మాట్లాడటం రాదు, ఇకనైనా నిజం మాట్లాడటం నేర్చుకోండి. అది కూడా అయిపోయింది, ఇవాళతోటి మీ బతుకే అయిపోయింది. ఎందుకురా బాబు మీరు మాట్లాడబాకండి. మా రాజధానిలో ఎక్కడ బొట్టు నీళ్ళు లేవండి. అన్న నా కొడుకులు ఒట్టి కొడుకులు అయితే మాట్లాడాల్సిన వాళ్ళు, అన్నం తిన్న నా కొడుకులు అయితే మాట్లాడరు. మొన్న రోజా అన్నట్టు గాలి నా కొడుకులు గాలికి గెలిచారని సిగ్గా శర్మ వాళ్ళకి శివాని ఎత్తురండి. వాళ్ళు కడుపు తినేది అన్నం కాదు, కంపెనీ గడ్డి తింటున్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళ మాట నూటికి ఒక్క మాట కూడా నమ్మకూడదు. అసలు జగన్ గారి పేరే ఎత్తకూడదు నాకు తెలిసి. ఎందుకంటే వాడు కనుమరుగైపోయాడు జగన్ గారు అనేవాడు, జగన్ గారి వైసీపీ పార్టీ. ఇంకా దేనికి వాళ్ళ పేర్లు ఎందుకు?
ఎందుకు పదే పదే ఇట్లాంటి ప్రచారం రాజధాని పైన జరుగుతుందంటే ఏం చెప్తారు?
వాడు బురదలటం చంద్రబాబు నాయుడు మీద ఆయనకి ఎక్కడ పేరు వస్తుందనని బురదలుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ బురదలు కూడా ఇక చల్లవు, చలామణి అవ్వు. ఇప్పుడు కట్టడాలు కూడా పూర్తి అయిపోతున్నాయి. కొన్ని కొన్ని ఒక నెలలో ఓపెనింగ్లు చేస్తారు. సిఆర్డీఏ అయితే 15 రోజుల్లో ఓపెనింగ్ చేస్తారు. వాడి మాట ఒక్కడ కూడా నమ్మకూడదండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడి మాట నేను వాస్తవంగా నేను గతంలో రాజశేఖర రెడ్డి మనిషిని, నేను కాంగ్రెస్ వాదినే. నేను ఉన్న నిజాలు చెప్తున్నా, అబద్ధాలేం చెప్పట్లా. ఎక్కడైనా సరే మా రాజధానిలో చుక్క నీరు చూపిస్తే నేను పేకోసుకొని చచ్చిపోతా. లేదు అన్న నా కొడుకులు ఎవడో వచ్చి ఇక్కడ నిజ నిర్ధారణ చేయండి, చేసిన అప్పుడైనా మరి నేను పేకేసుకొని చచ్చిపోతా. లేదంటే నాకు మీరేం చేస్తారా? ఎందుకురా మా మీద టబండాలు? ఒకడేమో చేపలు అంటాం, చేపలు పెంచడానికి మనకు వద్దా అమరావతి అని చెప్పటం అంటే మేము చేపలు పట్టుకునే నా కొడుకు లాగా పడుతున్నాం మీకు. ఏం మాట్లాడతారా బాబు మీరు? కడుపు కనందినే మాటలు మాట్లాడరా? మేము చేపలు పట్టుకునే వాళ్ళం, మేము ఎప్పుడు రాయల్టీగా బతికేవరా వెనకటి నుంచి కూడా, ఇప్పుడు కాదు బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి కూడా మా రెండు సర్కారు జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలు సర్కారు జిల్లాలు, మాది పల ప్రాంతం ఎట్టయిద్దిరా? పది దద్దమ్మలారా, నీళ్లు లేక అల్లాడే ప్రాంతాలు చాలా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మాకు నీళ్లు నిలవ, అసలు రాజధానిలో ఎక్కడ చుక్క నీరు ఉండదండి. వాళ్ళ గురించి మాట్లాడడం కూడా వేస్ట్. ఆ ఈశ్వరగాడు అనేవాడు వాడు ఒక దొంగ. ఆ దొంగల గురించి ఎక్కువగా మాట్లాడినా కానీ అది మనకు అవివేకం అనిపిస్తుంది. మొన్న కూడా ఎవడు లెక్కేయడు. కాబట్టి వైసీపీ అనేది కనుమరుగైపోయింది 10 నెలల్లో.
సార్ మీ పేరండి?
నా పేరు సీతారామయ్య, మాది వెలగపూడి.
ఇదే ప్రాంతం అండి? ఓకే, రాజధాని ప్రాంతం.
సెక్రటరీది ఇక్కడే ఉంది.
ఓకే సార్, ఏంటి సార్ మరి వర్షానికి రాజధాని అంతా మునిగిపోయింది. ఒక పక్క కృష్ణానది ఎలా ఉందో రాజధాని ప్రాంతం కూడా అట్లానే జలమయం అయిపోయిందని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
మరి జలమయం అయిపోతే మరి కార్యకలాపాలు ఎట్ట జరుగుతున్నాయండి?
అంటే వాస్తవం ఏంటి?
మరి అన్ని కార్లు ఉన్నాయి, సెక్రటరీ బైకులు ఉన్నాయి, జనం ఉన్నారు, కార్యకలాపాలు అన్నీ బాగానే జరుగుతున్నాయిగా. హైకోర్టు కూడా జరుగుతూనే ఉండి జడ్జీలు గారు ఉన్నారు. మరి ఎక్కడ మునిగిపోయింది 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 అంటున్నారు. అసలు వాడు సాక్షి మీడియా మొత్తం ఇదే పని కట్టుకొని అమరావతి మీద దుష్ప్రచారం చేయడం తప్పితే మరి ఆ పులివెందుల్లో మరి డిపాజిట్లు కూడా రాలేదు. మరి దాని గురించి ఏందో చెప్పట్లే. మరి అతను కనీసంగా డిపాజిట్లు రాలేదు, ఏం లేదు, దాని గురించి ఏం చెప్పుకోకుండా ఏం లేకుండా అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు హైదరాబాద్ మునిగిపోయింది, చెన్నై మునిగిపోయింది, ఢిల్లీ మునిగిపోయింది, ఇన్ని రకాలు మునిగిపోయినా కానీ ఫ్లైఓవర్ల మీద నీళ్లు పారుతున్నా కానీ ఏమీ లేకుండా అమరావతి మీద అధికారం ఉన్నప్పుడు అమరావతి మీద బురద చల్లటమే, అధికారం లేనప్పుడు బురద చల్లటమేనా? ఇది కరెక్ట్ కాదు కదా.
అంటే కోర్ క్యాపిటల్ మొత్తం మునిగిపోయింది, రాకపోకలు ఎక్కడా కూడా జరగట్లేదని చెప్తున్నారు.
ఇవన్నీ మార్పింగ్ వీడియోలు అండి. అవన్నీ ఎక్కడో పొలాల్లో ఉండదు, వాటర్ ఉండదు, అంతా తీసుకొచ్చేసి అమరావతి మునిగిందని చెప్పి మార్పింగ్ వీడియో పెట్టి చేయటం తప్పితే వేరేం లేదు. కొండవీటి వాగు అనేది కొండవీటి కొండల దగ్గర నుంచి వస్తుందండి. ఆ వాటర్ మొత్తం కొండవీటి వాగు పక్కగా ఎస్ఆర్ఎం కాలేజీ మీదుగా పడి అటుకుండబడి కృష్ణాపాలెం పెనుమాక మీదుగా వెళ్తుంది. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, పక్కన చెరువులు ఉన్నాయి, చెరువులు అమ్మటి పోతాయి. వాటిని చూపించి కూడా వాటర్ ఉంది, ఇది అంత పల్ల ప్రాంతం అంటే ఎట్ట కుదిరిద్దండి? ఇప్పుడు ఐకాన్ టవర్స్ ఉన్నాయండి, గోతులు తీశారు. గోతులు తీసినప్పుడు పక్కమ్మట వర్షం నీరు అంతా వచ్చి దాంట్లోకి వస్తాయిగా, పల్ల ప్రాంతానికి వచ్చింది కదా. ఇప్పుడు ఢిల్లీ ఉంది, మరి పల్ల ప్రాంతానికి గల వాటర్ వచ్చింది. హైదరాబాద్ ఉంది, అసలు ఓవర్ బ్రిడ్జిల మీద వాటర్ వచ్చింది. ఆ వాటర్ని చూసి మొత్తం మునిగిపోయింది మొత్తం మునిగిపోయింది అంటే ఇప్పుడు వర్షం పడ్డప్పుడు వాటర్ ఉంటుందండి.
ఆ వాటర్ పోవాలిగా కాలువల్లోకి, అది బాగుండే లేకుండా ఆ వాటర్ చూపించి ఇది మొత్తం మునిగిపోయింది, అమరావతి సురక్షితం కాదు, మొత్తం మునిగిపోయింది. ఏందండి ఇదంతా? నేను ఒకటే చెబుతున్నానండి, ఇప్పటికైనా కానీ అమరావతి మీద దుష్ప్రచారం మానుకోండి. అధికారం ఉండే 5 సంవత్సరాలు మా మీద పడ్డ బురద మొత్తం తుడుచుకోవడమే సరిపోయింది. అధికారం లేనప్పుడు కూడా ఇదే ఏడుపు. మీరు ఆ ఏడుపు ఏడ్చారు కాబట్టి 152 సీట్లల్లో 11 సీట్లకే పెట్టారు. ఇప్పుడు కూడా ఇంకా ఇట్టగా ఏడుతున్నారు అనుకో, ఈసారి మీకు డిపాజిట్లు కూడా రావు. ఆల్రెడీ ఇప్పుడు జడ్పీటీసీ నెంబర్లుగా డిపాజిట్లు రాకుండా పోయినాయి. ఇట్లాగే చేస్తే ఉండదు. నేను ఒకటే కోరుకుంటున్నా, అమరావతి గురించి ఎవడైనా సరే ఈ అన్ని వాటర్ కానీ ఇదంతా మునిగిపోతుంది, నీళ్ళు ఉన్నాయన్నాడంటే ఇదిగోండి నేను చెప్తున్నాను, చెప్పు చెప్పు తెగిద్దే నేను చెబుతున్నా, అమరావతి రైతుగా చెబుతున్నా, అమరావతి మునిగిపోయింది నీళ్లు ఉన్నాయని చెప్తే మటుకు వాడికి చెప్పు తెగిద్దని చెప్పి నేను కోరుకుంటున్నా. అమరావతి మునిగిపోతే సెక్రటరీ కార్యకలాపాలు ఎట్లా జరుగుతున్నాయండి? సుప్రీం అక్కడ హైకోర్టు ఎట్లా కార్యకలాపాలు జరుగుతున్నాయి? ఏ ఆగిపోయినాయి? బైకులు కానీ స్పీడ్ యాక్సెస్ రోడ్డు కానీ విజయవాడ నుంచి కానీ బ్రహ్మాండంగా వస్తున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఎక్కడో కొండవీటి వాగమ్మడ కాసిన ఏదో నీళ్లు ఉంటే కనుక ఆ నీళ్ళని చూసి మొత్తం మునిగిపోయిందని చెప్పి ఇది ఎక్కడండి దుష్ప్రచారం? ప్రభుత్వం కూడా చంద్రబాబు గారు కూడా చర్య తీసుకోవాలి వాళ్ళ మీద. లేని ఉండట్టు చెప్పడం ఏంటంటే ఉండదు ఉన్నట్టు చెప్తే కనుక కరెక్ట్గానే మునిగింది మునిగిందని ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తే మటుకి వాళ్ళకి తగిన బుద్ధి చెబుతామని చెప్పి అమరావతి రైతులకు మేము కోరుకుంటున్నామండి.